V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రపంచాన్ని భయపెట్టిన ఎన్నో సంఘటనల గురించి చాలా మంది వ్యక్తులు చెప్పారు. కానీ కొన్ని దశాబ్దాల ముందు నుంచి చెప్పినటువంటి వ్యక్తులు చరిత్రలో కొంతమందే ఉన్నారు. వారిలో అత్యంత ప్రముఖులు ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి వ్యక్తి బాబా వంగా. బల్గేరియాకు చెందినటువంటి ఈ మిస్టీరియస్ లేడీ చెప్పినటువంటి అనేక అంచనాలు కూడా ఇప్పటి వరకు నిజమవుతూ వచ్చాయి. రెండు వేల ఇరవై ఆరు అంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఆమె చేసినటువంటి ప్రిడిక్షన్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయాయి, వైరల్ అవుతున్నాయి. ఎందుకు అంటే ముఖ్యంగా మనం ఈ మధ్య కాలంలో గమనిస్తే ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు బంగారం ధరలు ఎన్నిసార్లు పెరిగాయో మనం డిస్కస్ చేస్తూనే ఉన్నాం. బంగారం ధరల గురించి బాబా వంగా ప్రిడిక్షన్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. బంగారం ధరలు ఎలా పెరుగుతాయి? ప్రస్తుతం ఇండియాలో పది గ్రాముల గోల్డ్ ధర రెండు వేల ఇరవై ఆరు వరకు దాదాపుగా లక్ష ఇరవై ఐదు వేలు దాటుతుంది అన్నటువంటి మాట ఉంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి గ్లోబల్ ఎకానమీ చాలా ఆసక్తికరంగా ఉంటుందని బాబా వంగా అంచనాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రపంచం అంతటా కూడా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం వచ్చే ప్రమాదం ఉందట. దీనివల్ల ఇప్పుడు సాంప్రదాయ బ్యాంకింగ్ సిస్టమ్ దెబ్బతినే అవకాశం ఉంది. బ్యాంకింగ్ రంగంలో అస్థిరత కావచ్చు, కరెన్సీ విలువ తగ్గడం కావచ్చు, మార్కెట్లో లిక్విడిటీ తగ్గిపోవడం లాంటివి జరగొచ్చని ఈ వైరల్ ప్రిడిక్షన్స్ పేర్కొంటున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. సో సాధారణంగా ఇలాంటి ఆర్థిక అనిశ్చితి టైంలో జనం ఇన్వెస్ట్మెంట్ కోసం గోల్డ్ అండ్ సిల్వర్ వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. ఇప్పుడు అదే జరుగుతోంది యాక్చువల్లీ. ఈ కారణంగానే రెండు వేల ఇరవై ఆరు నాటికి బంగారం ధరలు ఇరవై ఐదు శాతం నుంచి నలభై శాతం పెరిగే అవకాశం ఉందని ఈ అంచనాలు చెప్తున్నాయి. సో భారీ విపత్తులు జరగచ్చు అంటున్నారు రెండు వేల ఇరవై ఆరులో. ప్రపంచం మొత్తం పెనుమార్పులు చూడబోతోంది అని బాబా వంగా అంచనాలు ఉన్నాయి. వచ్చే ఏడాది ప్రపంచాన్ని అనేక భయంకరమైన ప్రకృతి విపత్తులు కుదిపేస్తాయని ఆమె అంచనా వేస్తూ ఉన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా పెద్ద ప్రభావం చూపబోతోంది అన్నటువంటి మాట చెప్తున్నారు. హ్యూమన్ హిస్టరీలోనే మొదటిసారిగా మనుషులు ఏలియన్స్ను డైరెక్ట్గా ఎదుర్కొనే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఏలియన్స్ వస్తున్నాయి, ఏలియన్స్ రాబోతున్నాయి అన్నటువంటి వార్తలు ఈ మధ్య ఫ్రీక్వెంట్గా మనం వింటూ ఉన్నాం. అది నిజం కాబోతోంది అని బాబా వంగా ప్రిడిక్షన్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెద్ద ఎత్తున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాల్లోకి కూడా వచ్చేసింది. దీని ప్రభావం మరింత పెరగబోతోంది అని కూడా అంచనా వేస్తున్నారు. ఈ ఏఐ హ్యూమన్ లైఫ్కు పెద్ద ఛాలెంజ్గా మారే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు తన ప్రిడిక్షన్లో. ఇప్పటికే చాలా ఛాలెంజెస్ విసురుతున్నాయి, చాలా జాబ్స్ పోతున్నాయి అన్నటువంటి మాట కూడా మనం వింటూ ఉన్నాం అక్కడక్కడ. సో టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ ఇప్పుడు మానవ జీవితంలోకి మరింత చొచ్చుకు వస్తుంది అనేది ఆమె అభిప్రాయం అని కూడా అనుకోవచ్చు. కొత్త ఎనర్జీ సోర్స్, ఇప్పుడు బాబా వంగా రెండు వేల ఇరవై ఆరు తర్వాత ప్రపంచం కొత్త ఎనర్జీ సోర్సెస్ పై దృష్టి పెడుతుందని కూడా ఆమె అంచనా వేస్తున్నారు. అంటే ఏంటి, న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించిన సమస్యలు పెరగడం నుంచి దాన్ని బయటపడడానికి ప్రపంచ దేశాలు గ్రీన్ ఎనర్జీ టెక్నాలజీ వైపు వేగంగా అడుగులు వేస్తాయి అని కూడా ఆమె ప్రిడిక్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఫ్యూజన్ రియాక్టర్లు అభివృద్ధి చెందడానికి ఇంపార్టెన్స్ పెరుగుతుంది. దీని నుంచి వచ్చే ఎనర్జీ భవిష్యత్తులో మానవ అవసరాలను తీర్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని కూడా ఆమె ప్రిడిక్ట్ చేస్తున్నారు. వాతావరణ మార్పులు, భయంకరంగా వాతావరణ మార్పులు ఆల్రెడీ మనం ఎదుర్కొంటున్నాం. దాని తీవ్రత రెండు వేల ఇరవై ఆరులో ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది అని ఆమె చెప్తూ ఉన్నారు. దీన్ని ఎట్లా అధిగమిస్తారంటే టెక్నాలజీ చాలా హెల్ప్ అవుతుంది ఈ వాతావరణ సమతుల్యతని క్రియేట్ చేయడానికి అని ఆమె అంచనా వేస్తున్నారు. బాబా వంగా అసలు ఎవరీమె అంటే బల్గేరియాకు చెందినటువంటి ఈ మిస్టీరియస్ మహిళ అసలు పేరు యాంజలికా పాండవా గుషారువా. పుట్టుకతోనే అంధురాలు కాకపోయినా కూడా ఒక తుఫాన్ నుంచి తప్పించుకునే క్రమంలో కంటి చూపు ఆమె పూర్తిగా కోల్పోయింది. అయినా ఆమెకు ఈ అద్భుతమైన ప్రిడిక్షన్ పవర్స్ వచ్చాయని చెప్తూ ఉంటారు. ఆమె చెప్పిన అనేక అంచనాలు ఇప్పటి వరకు నిజమయ్యాయి. అందుకే ఆమెను ఒక గొప్ప ప్రవర్తగా కూడా కొందరు నమ్ముతూ ఉంటారు. మరికొందరు ఆమె చెప్పేవన్నీ యాదృచ్ఛికంగా జరిగిపోతున్నాయి, అంటే యాక్సిడెంటల్గా జరిగిపోతున్నాయని కూడా చాలామంది కొట్టేస్తూ ఉంటారు ఆమె మాటల్ని కూడా. అయినప్పటికీ కూడా ఆమె చెప్పిన అంచనాలకు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక గుర్తింపు ఉంది. అండ్ ఆమె ఏం ప్రిడిక్షన్ చేస్తున్నారు, ఏం మాట చెప్తున్నారు అని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. చాలా వరకు నిజమయ్యాయి. ఇప్పుడు బంగారం ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయని ఆనాడు కూడా చెప్పిండ్రు రెండు వేల ఇరవై ఐదులో, అదే జరిగింది. ఇంకా పెరుగుతాయి అంటే ఇరవై ఐదు శాతం నుంచి నలభై శాతం పెరగొచ్చు అని అంచనా వేస్తున్నారు కాబట్టి అది కూడా జరగచ్చు. Because బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఇంకోటి సిల్వర్ విషయం కూడా ఆమె ప్రిడిక్ట్ చేశారు, చాలామంది ప్రిడిక్ట్ చేస్తున్నారు. అది ఏంటి అని అంటే సిల్వర్ రేట్ ఇప్పుడు దగ్గర దగ్గర రెండు లక్షల దగ్గరగా ఉంది. అది రెండు వేల ఇరవై ఆరులో ఆరు లక్షలు పర్ కేజీ ఉంటుంది సిల్వర్ ధర అని చాలామంది ప్రిడిక్ట్ చేస్తూ ఉన్నారు, చాలామంది కూడా. సో అది నిజం వైపే వెళ్తోందా, నిజం కాబోతోందా అన్నటువంటి చర్చ పెద్ద ఎత్తున నడుస్తోంది. చాలామంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు, అట్లాగే ఇట్లా ప్రిడిక్షన్ చేసే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. Silver rate and gold rate ఇక పై పైకే వెళ్తుంది తప్పించి కిందికైతే వచ్చే అవకాశం ఉంది. కిందికి వచ్చినా కూడా ఏదో కొద్ది మొత్తంలో వస్తుంది కానీ ఎక్కువ మటుకి పెరిగే అవకాశం ఉందని ఇట్లాంటి చాలామంది ప్రిడిక్షన్ చేసే వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి, మరి రెండు వేల ఇరవై ఆరులో ఏఐ ప్రభావం అనుకోండి, గోల్డ్ అండ్ సిల్వర్ రేట్ అనుకోండి, వాతావరణంకి సంబంధించిన మార్పులు అనుకోండి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అవి పీక్ స్టేజ్కి వెళ్తాయని ఇట్లాంటి ప్రిడిక్షన్ చేసే వక్తలు చెప్తున్నటువంటి మాట. మరి ప్రపంచం ఎటువైపు వెళ్తోంది రెండు వేల ఇరవై ఆరు మరి ఎట్లా ఉండొచ్చు ఏంటి? చాలామంది అయితే భయపడుతున్నారు, చాలామంది కూడా నెగిటివ్ ప్రిడిక్షన్సే చేస్తున్నారు. సో దీనికి తగినట్టుగా జాగ్రత్తలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్లో అనుకోండి, ఈ వాతావరణానికి మరి ఇంత భయంకరంగా మారడానికి రీజన్స్ ఏంటి, మనమే. సో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం మనమే చేయాలి. అట్లాగే ఇన్వెస్ట్మెంట్ వైపు ఎవరైనా ఎటువైపు చూస్తే మాత్రం గోల్డ్ అండ్ సిల్వర్ వైపే చూడండి అని ఇట్లాంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అటువైపే చూస్తే బెటర్ అనేది కూడా చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.